బైబిల్ చదువుకోండి. నిజంగా మనసు ఎంత తేలిగ్గా ఉంటుందో తెలుసండి, ఎంత హాయిగా ఉంటుందో తెలుసా బైబిల్ చదువుకుంటే. అది అనుభవిస్తున్నా నాకు తెలుసండి. బైబిల్ చదువుకుంటుంటే, బైబిల్ ఆలోచించుకుంటుంటే హాయి అండి, దేవుడు పక్కనే ఉన్నాడన్న ఫీలింగ్, దేవుడు నాతో మాట్లాడేస్తున్నాడు అన్న ఆనందం. మీకు తెలియదు, అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. దేవుడు మాట్లాడేస్తున్నాడు, దేవుడు మాట్లాడేస్తున్నాడు, నాతో దేవుడు మాట్లాడేస్తున్నాడు అన్న ఆనందం వస్తుంది బైబిల్ చదివితే. అది అనుభవించి చదవండి, నీకు మామూలుగా ఉండదు. ఇక ఆ తీపి తగిలిన వాడు ఇక బైబిల్ చదవకుండా ఉండలేడు. బైబిల్ ప్రతిరోజు తీయకపోతే, ప్రతిరోజు ఒక్క రోజైనా బైబిల్ అలా చదువుకోకపోతే ఏదో పోగొట్టుకున్నాడన్న ఫీలింగ్తో ఉంటాడు, వెలుతుతూ ఉంటాడు. రోజుకు ఒక్కసారి, కనీసం ఒక్కసారైనా గట్టిగా బైబిల్ చదవాలి, చదవాలి. ఏమండి, ఈరోజు ఎంత అవకాశం వచ్చిందంటే బైబిల్ చదువుకోవడానికి. ఒకవేళ ప్రయాణంలో ఉన్నారు, పనిలో ఉన్నారు, బైబిల్ చదువుకోవడానికి టైం లేదు. సెల్ ఫోన్లోకి బైబిల్ వచ్చిందా లేదా ఈరోజు? ఆ యూట్యూబ్ తిప్పినంతసేపు అధ్యాయాలు తిప్పితే, ఆ ఫేస్బుక్ నడిపినంతసేపు ఏమన్నా కీర్తనల గ్రంథం నడిపితే ఎన్ని మాటలు చదవచ్చు, ఎన్ని విషయాలు దేవుడు అర్థమవుతాయి, ఎంత జ్ఞానం మనలోనికి ఎక్కిపోతుంది, ఎన్ని సంగతుల మీద పట్టు వస్తుంది. మన జీవితంలో జరిగే మన పాపాలు మన దగ్గరికి రాకుండా, దైవ విరుద్ధ కార్యక్రమాల్లోనికి మనం వెళ్లకుండా ఎంత అడ్డుకట్ట వేసేస్తుంది తెలుసండి. బైబిల్లో ఉన్న వాక్యము అడ్డుకట్టలు వేస్తుంది మనిషికి, అడ్డుకట్టలు వేసేస్తుంది. నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు తొలి చేస్తుంది, శోధిస్తుంది, ఆపేస్తుంది మనిషిని, కట్టి పడేస్తుంది మనిషిని. వాక్యానికి శక్తి ఉందని వాడుకోవటం లేదు మనం. ఆ శక్తి వాక్యానికి ఉంది, దేవుడు మాటలకు ఉంది, వాడుకోవటం లేదు. అలా వాడుకున్న వాడట ఈ జీవంలో నుండి నిత్య జీవంలోనికి వెళ్ళిపోతాడు.